నడవండి.
కావాలి కావాలి.
రోడ్డు నక్ష ప్రకారమే వేసుకోవాలి.
వేసుకోవాలి, వేసుకోవాలి, ఆపాలి.
ఈ రోడ్డును ఆపాలి, కలెక్టర్ గారు చర్య తీసుకొని.
మాకు తెలియకుండా రోడ్లు మాత్రం తెల్లాలు వేసిరు, పొద్దుగులు అయితే వేయలేదు. మా పొలాలు మాకు కావాలి, వాళ్ళు ఇచ్చిన డబ్బులు మాకు అవసరం లేదు. మా పొలం ఎంతవరకు ఉందో అంతవరకు మాకు కావాలి. మాకు కాకుండా మా పిల్లలకు పనికి వస్తుంది. వాళ్ళు వాళ్ళు డబ్బులు కట్టిస్తానో మాకు అవసరం లేదు. మా పొలం మాకు ఎంతవరకు ఉందో అంతవరకు మాది కొలిచేయాలి. వాళ్ళు రోడ్ ఎంతవరకు ఉందో అంతవరకు రోడ్ వేసుకోండి, అది మేము కాదంటలేము. అది తెల్లాలి తెల్లాలి జరిగింది, పొద్దుంగులు అయితే జరిగితే మేము మళ్ళీ ఎత్తుము. అది సంగతి మాకు.
మొలకలపల్లి నరసింహను నేను. మా పొలం అంతకుముందు రోడ్డు ఆ కాలువ వచ్చినప్పుడు ఎంత పోతుంది ఏం కదా అని మేము అడిగినాం. అడిగితే ముప్పై ఫీట్లు అన్నారు. ఇప్పుడు యాభై యా- యాభై ఫీట్లకు ఎక్కువ పోయింది. మా దాంట్లో మట్టి చాలా జరిగింది. మాకు ఉండేది అర ఎకరా ఎకరా ఉంది. దాంట్లో కాలువ కింద వా, దీని కింద వా, బ్యాంకింగ్ కింద వా, రోడ్డు కింద వా. మేమేం చేసుకొని బతకాలి? మేము ఎట్లా బతకాలి?
నా పేరు బాల వెంకటు, నాది ముష్టిపల్లి. అయితే ఈ Mushtipalli to Adirala road sanction అయింది, బీటీ రోడ్డు. బీటీ రోడ్డును ఏం చేసిన అంటే ఇక్కడ ఉన్న ఒక ఆసామి జగదీశ్వరరావు అని ఉంటాడు. ఆయన స్వార్థం కోసం ఏం చేసిండు, బీటీ రోడ్డు నక్ష ప్రకారం కాకుండా కేఎల్ఐ కాలువకు మలిపిండు. మలిపిన తర్వాత కేఎల్ఐ ఏఈని వాళ్ళని అడిగితే అలా లీగల్గా ఏమన్నారంటే నాలుగు మీటర్లు మా కాలువ నుంచి రోడ్ వేసేది పర్మిషను, అంతకు దాటి వేసిండ్రంటే మీరు రైతులు ఆపుకోవచ్చు అన్నారు. ఎన్నిసార్లు ఆపినా కానీ మా రైతులు మొత్తం ఆపుతున్నారు. ఆపితే వాళ్ళు కనిపించినప్పుడు చేస్తలేరు వర్క్, నైట్ టైంలో చేస్తున్నారు. నైట్ టైంలో చేస్తే ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే మీకు ఏమైనా కావాలంటే ఇస్తాం, మీది ఏమైనా ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం అది అని బోకస్ మాటలు చెప్తున్నాడు. చెప్పిన తర్వాత ఇప్పుడు నాలుగు మీటర్లు పోయి ఎంత చేసిండంటే తొమ్మిదిన్నర మీటర్లు చేసిండ్రు. ఫీట్లోకి పోతే ముప్పై ఫీట్లు వస్తుంది. అంటే రైతులు కిలోమీటర్న్నర నాలుగు మీటర్లు పోయేది తొమ్మిదిన్నర మీటర్లు చేస్తున్నారు. అంటే ముప్పై ఫీట్లు కిలోమీటర్న్నర నష్టపోతున్నారు. ఇది కాకుండా లీగల్గా రోడ్ ఎట్లయితే శాంక్షన్ అయిందో అదే విధంగా చేసుకోండి అని మా అందరి తరఫున నేను చెప్తున్నా. Mushtipalli to Adirala road sanction అయింది, అదే విధంగా చేసుకోండి. మూడున్నర కిలోమీటర్లు శాంక్షన్ అయింది. వాళ్ళు ఏం చూపిస్తున్నారంటే రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు చూపిస్తున్నారు, రెండు పాయింట్ ఆరు చూపిస్తున్నారు. మూడున్నర కిలోమీటర్లు శాంక్షన్ అయింది. నేను తర్వాత వాళ్ళు ఆపుతలేరు అని ప్రజావానికి వెళ్ళినా ప్రజావానికి వెళ్ళినా కానీ మొత్తం నా భూమిలో కల్వేట్లు కట్టిండ్రు. ఏ వాళ్ళని అడిగితే కల్వేట్లు కట్టే లీగల్గా మాకు లేదు, మేము చెప్తాడు ఆ కాంట్రాక్టర్ కట్టిండు. కాంట్రాక్టర్ అడిగితే జగదీశ్వరరావు చెప్పిండు మేము కట్టినాం అంటున్నాడు. తర్వాత కంప్లైంట్ చేసిన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే తీపిస్తానులే అన్నారు, తీపియలేదు ఇప్పటి వరకు కూడా. ఈ నా భూమిలోకి వెళ్ళి కాలువలు తీసి పైప్ లైన్ వేసి ఆయన చెరువు నిండిన తర్వాత చెరువు కింద వంద ఎకరాల భూమి పండించుకోనికి నా దాంట్లోకి వెళ్ళి కాలువలు తీస్తున్నారు, పైప్ లైన్ వేస్తున్నారు. అది నేను ఆబ్జెక్షన్ చేస్తున్నా. నా ఇమీడియట్లీ కలెక్టర్ గారు చర్య తీసుకొని లీగల్గా ఎట్లా ఉందో అదే విధంగా రోడ్డు చేయాలని మేము అడుగుతున్నాం.